సంచలనం రేపుతున్న pawan kalyan వ్యాఖ్యలు. ఇంతకీ pawan kalyan గారు ఏంటా వ్యాఖ్యలు చేసింది అని అంటే, నిన్న ఏదైతే ఆయన బెంగళూరు పర్యటించి కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారితో భేటీ అయ్యారు. ఈ క్రమంలో కొన్ని అంశాల గురించి మాట్లాడారు. ఏది ఏనుగు దంతాలకు సంబంధించిన అంశం కానీ, లేదా ఏనుగులు ఏదైతే పొలాలపైన వస్తున్నాయో దానివల్ల సామాన్యులందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి ఒకటి. రెండవది ప్రధానమైనది ఎర్రచందనం. ఈ ఎర్రచందనం స్మగ్లింగ్కి గురవుతుంది. సో అక్కడ చెక్ పోస్టులు కావచ్చు, అటవీ శాఖ అధికారులు కావచ్చు, అప్రమత్తంగా ఉండాలి, దాన్ని అరికట్టాలి అని చెప్పేసి అన్నారు. సో ఇంతవరకు బాగానే ఉంది. ఈ క్రమంలో కర్ణాటక ప్రభుత్వం కూడా మొన్న రెండు వేల ఇరవై మూడులో నూట నలభై కోట్ల విలువ చేసే ఎర్రచందనాన్ని పట్టుకున్నాము అని కూడా చెప్తే pawan kalyan గారు అవాక్కయ్యారు. సో ఆ తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. ఆ ప్రెస్లో కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు ఉన్నాయి. ఏంటి అంటే, ఒక నలభై యాభై సంవత్సరాల క్రితం సినిమాలు ఎలా ఉండేవి అంటే, ఏదైనా కానీ పర్యావరణాన్ని రక్షించేలాగా లేదా ప్రజలను రక్షించేలాగా, అంతా ప్రజలకు ఉపయోగపడేలాగా ఉండేది ఆ హీరోయిజం అదంతా. కానీ ఇటీవల వస్తున్న సినిమాలు ఎలా ఉన్నాయంటే, ఏదైతే పుష్ప సినిమా లాగానే దృష్టిలో పెట్టుకుని అనవచ్చు, లేకపోతే మరి నార్మల్గా చెప్పుండొచ్చు, స్మగ్లర్లే హీరోలుగా అని అంటే ఇక్కడ ఒక రకమైన విధానం ఉంది. స్మగ్లర్లనే హీరోలుగా చూపించి సినిమాలు తీస్తున్నారని చెప్పేసి అన్నారు కదా. దీనివల్ల ఇప్పుడు నెటిజన్లందరూ ఎలా భావిస్తున్నారు అంటే, డైరెక్ట్గా allu arjun గారిని టార్గెట్ చేసి ఇలాగ మాట్లాడారా అని అని చెప్పేసి ఈ వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అసలు allu arjun గారినే టార్గెట్ చేసి ఎందుకు మాట్లాడినట్టు అనుకోవాలి? ఇప్పుడు కేజీఎఫ్ సినిమా ఉంది, మైన్స్, గోల్డ్ మైన్స్ అవి, వాటిని టా అతను అవన్నీ కూడా కొల్లగొడతా ఉంటాడు కదా హీరో యష్. సో అదెందుకు అనుకోకూడదు. అలాగే కిల్లర్ వీరప్పన్ అనే సినిమా, ఆ వీరప్పన్ అనే సినిమాలో కూడా వీరప్పన్ అనే అతను అసలు అతని క్యారెక్టర్ ఏంటి, అతని విధానం ఏంటి అని చెప్పేసి ప్రజలందరికీ తెలుసు. సో అటువంటి అతన్ని హీరోగా ఎలివేట్ చేసి చూపించారు రాఘోపాల్ వర్మ గారు. సో ఆ విధంగా వాటిని కూడా పరిగణలోకి తీసుకొని మాట్లాడారు అని చెప్పేసి ఎందుకు అనుకోకూడదు? సో వీరప్పన్ గారు ఎర్రచందనం స్మగ్లింగ్ చేశారు అని అని చెప్పేసి అప్పట్లోనే వార్తా కథనాలు వచ్చాయి, ఇప్పుడు కాదు అప్పుడు కాదు, ఒక పాతికేళ్ల క్రితం. సో అటువంటి తరుణంలో ఇట్లాంటి వాటిని ప్రక్కన పెట్టేసి కేవలం అల్లు అర్జున్నే టార్గెట్ చేసి మాట్లాడారు అని చెప్పేసి అయితే వార్తా కథనాలు ఏ విధంగా అనుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే అఫ్కోర్స్ మరి అల్లు అర్జున్కి మెగా ఫ్యామిలీకి ఏమైనా సరే గ్యాప్ వచ్చిందా అని అంటే ఇటీవల వార్తా వస్తున్న వార్తా కథనాన్ని బట్టి చూస్తే కొంతవరకు అవుననే భావన కూడా కలుగుతుంది. ఎందుకంటే ఎప్పుడో డీజే సినిమా వచ్చిన టైంలో అనుకుంటా, బహుశా సబ్జెక్ట్ కరెక్షన్ అయినప్పుడు ఒక ఆడియో ఫంక్షన్లో అనుకుంటా చెప్పను బ్రదర్ అని చెప్పేసి ఏదో అన్నారు pawan kalyan గారి గురించి మాట్లాడమంటే, అప్పటి నుంచి కొంత గ్యాప్ గ్యాప్గానే ఉండిపోతుంది అని చెప్పేసి అని ఆ తర్వాత అది మరింత దారితీసింది అని చెప్పేసి అయితే అనుకోవచ్చు. ఎందుకంటే నాగబాబు గారు అతన్ని అన్ఫాలో చేశాడు అని చెప్పేసి, దానికి ముందేమో ఏదైతే ఆయన కర్నూలు జిల్లాలో పర్యటించారు కదా, వైసీపీ అభ్యర్థి గెలుపు కోసం తన స్నేహధర్మం అని చెప్పేసి, స్నేహితుడు అని చెప్పేసి వెళ్ళి అని చెప్పేసి అన్నారు. సో ప్రక్కన pawan kalyan గారు కుటుంబ సభ్యుడైన ఆయన పోరాటం చేస్తున్న పార్టీతోనే వీళ్ళు ఏ విధంగా సపోర్ట్ చేస్తారో allu arjun గారు అని చెప్పేసి అప్పట్లో వార్తా కథనం. అఫ్కోర్స్ ఆ క్యాండిడేట్ కూడా ఓడిపోయాడు అనుకోండి. సో ఈ విధంగా ఇవన్నీ కూడా కొంత గ్యాప్ను పెంచాయి అనే అభిప్రాయాన్ని కూడా వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఇప్పుడు ఈ pawan kalyan గారు చేసిన ఈ వ్యాఖ్యల వలన కూడా ఇంకా మరింత దూరం పెరిగింది అని అని చెప్పేసి అభిప్రాయపడుతూ ఉన్నారు. సో అసలు నిజంగానే pawan kalyan గారు allu arjun గారిని దృష్టిలో పెట్టుకొని మాట్లాడేంత ఇది ఉంటుందంటారా? అలా ఉంటే ఆయన ఎన్నికల ప్రచారంలో ప్రభాస్ గారి ఫ్యాన్స్, మహేష్ బాబు గారి fans, junior N T R fans, Allu Arjun గారి ఫ్యాన్స్ అని చెప్పేసి ఎందుకు ప్రస్తావిస్తారు కదా? ఆయనకి ఇప్పుడు నిజంగానే ఆయన గురించి నచ్చదు అను ఎత్తకూడదు, మాట్లాడకూడదు అనుకున్నప్పుడు ఆయన పేరే ఎత్తరు. కానీ అట్లాంటి కుచితమైన మనస్తత్వంతో అయితే pawan kalyan గారు ఉండే వ్యక్తి ఏం కాదు, అది ప్రతి ఒక్కరికి తెలిసిన అంశమే. సో ఆయన చిన్న చిన్న వాటి గురించి పట్టించుకోవడం లేకపోతే అలాంటి వాటి గురించి ఆలోచించడం అసలు చేసేది. పైగా ఇప్పుడు ఆయన పైన విపరీతమైన బాధ్యతలు ఉన్నాయి. ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ఆయన ఒక డిప్యూటీ సీఎం, పైగా పలు శాఖలకు సంబంధించిన మంత్రిత్వ శాఖల మంత్రి ఆయన. సో అటువంటి బాధ్యతలు ఉన్న క్రమంలో ఏదో నార్మల్గా అక్కడ జరుగుతున్న అన్యాయాల అక్రమాలపైన స్పందించారు. కానీ సినిమా తీరు ఇలా ఉంది. అఫ్కోర్స్ ఆయన సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చారు కాబట్టి ఆ అంశాలపైన ప్రస్తావించారు. కాకపోతే దాన్ని ఇప్పుడు వైరల్గా చేసేసుకొని ఇదిగో allu arjun టార్గెట్ చేసి అన్నారు అని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. అది ఎంతవరకు సమంజసం అనేది మీరే ఆలోచించుకోవాలి. సో ఎవరు ఎన్ని చెప్పినా వాళ్ళందరూ ఒకటే కదా, సొంత కుటుంబ సభ్యులే, ఒకరంటే ఒకరికి అభిమానం, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఏదైనా ఉంటే ఏదైనా చిన్న చిన్న మాట మధ్యలో ఎవరికైనా వస్తాయి. ఇప్పుడు మీరు కనుక గమనించినట్లయితే ఇట్లాంటి చిన్న చిన్న ఏం కన్నా అయ్యాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికైనా వాళ్ళ చెల్లెలికి ఏ విధంగా ఉంది, మామూలుగా లేదు కదా, డైరెక్ట్గానే అటాక్ చేసుకుంటున్నారు ఒకరి మీద ఒకరు. సో అట్లాంటి పరిస్థితులు అయితే ఇక్కడ లేవు కదా. సో ఆ విధంగా ఇక్కడ ఏదైతే నిన్న pawan kalyan గారు చేసిన వ్యాఖ్యల వల్ల మాత్రం ఈ విధమైన వార్తా కథనాలు సోషల్ మీడియాలో చక్కలు కొడుతున్నాయి. అది ఏమాత్రం కూడా మంచిది కాదు అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతున్నారు. సో ఓవరాల్గా చెప్పుకోవాల్సి వస్తే ఇది పరిస్థితి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా pawan kalyan గారు నిజంగానే బన్నీని టార్గెట్ చేసి మాటలు అన్నారన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.